ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పన్నెండవ స్కందము పదకొండవ అధ్యాయము. మొత్తం పన్నెండవ స్కందంలోని పద్నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి జనమేజయునకు మణిద్వీపము గురించి ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఈ వజ్ర ప్రాకారమునకు ముందు వైఢూర్య మణులతో నిర్మించిన ప్రాకారము ఉన్నది. గోపురములతో ద్వారములతో శోభిల్లు ఈ ప్రాకారము యొక్క ఎత్తు పది యోజనములు. ఇక్కడి భూమి అంతా కూడా వివిధములైన భవనములు, వీధులు, నాలుగు మార్గములు గల కూడళ్ళు, రాజమార్గములు, వాపీకూట తటాకములు, నదీ తీరములు, ఇసుక తిన్నెలు ఇవన్నీ కూడా వైఢూర్యమణులతో నిర్మించబడ్డాయి. రాజేంద్ర, ఈ విధముగా ఎనిమిది దిశలందు బ్రహ్మీ మొదలగు దేవీమణుల సముదాయము ఉంటుంది. అక్కడ ఈ దేవీమణులు తమ గణములతో పరివృతులై విచిత్రమైన శోభలతో అలరారుతూ ఉంటారు. ప్రతి బ్రహ్మాండమునకు మాతృకల సమిష్టి రూపముగా ఇది చెప్పబడుతుంది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ వీరు సప్త మాతృకల నామములతో ప్రసిద్ధులు. ఎనిమిదవ మాతృక మహాలక్ష్మి. ఈ విధముగా మాతృకల నామములు చెప్పబడ్డాయి. జగత్ కళ్యాణమనరించు ఈ సేనలతో పరివేష్టితములైన ఈ మాతృకల ఆకారములు బ్రహ్మ రుద్రాది దేవతలను పోలి ఉంటాయి. రాజా, ఈ విధముగా నాలుగు మహాద్వారములందు భగవతి మాహేశ్వరి యొక్క వాహనములు అలంకారములతో సిద్ధము చేయబడి ప్రతి క్షణము విరాజమానములై ఉంటాయి. అనేక చిహ్నములతో శోభిల్లు విమానములు కోట్ల కొలది సంఖ్యలో ఉంటాయి. ఈ విమానముల నుండి స్వయముగా మహాధ్వని కలుగుతుంటుంది. వాటి మీద అనేక వాద్య విశేషములు కూడా ఉంచబడి ఉంటాయి. వైడూర్యమణి ప్రాకారమునకు ముందు ఇంద్రనీల మణులతో నిర్మించబడి పది యోజనముల ఎత్తుగల ఉత్తమ ప్రాకారము ఉన్నది. ఆ ప్రాకారమునకు మధ్య ఉన్న భూమి, వీధులు, రాజమార్గములు, భవనములు, వాపీకూప తటాకములు, లోయలు కూడా ఇంద్రనీల మణులతోనే నిర్మించబడ్డాయి. అక్కడ అనేక యోజనముల విస్తారము గల కమలమొకటి ఉన్నదని చెప్తారు. పదహారు అంచులు గల రెండవ సుదర్శన చక్రమా అన్నట్లుగా ఆ కమలము పరమ ప్రకాశవంతముగా గోచరిస్తుంది. దాని మీద పదహారు శక్తులు విరాజమానులగుటానికి వివిధ స్థలములు ఏర్పరచబడ్డాయి. ఆ స్థలములన్నీ కూడా సకల సామాగ్రులతో సమృద్ధులతో సంపన్నమై ఉంటాయి. రాజేంద్ర, ఆ శక్తుల పేర్లు చెప్తాను వినుము. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, శ్రీ దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. ఈ పదహారు శక్తులు నీలమేఘ వర్ణముతో సుశోభితలై ఉంటాయి. వీరందరూ ఒకరిని పోలిన వారు ఇంకొకరై తమ కరకమలములందు డాలును ఖడ్గమును ధరించి ఉంటారు. వీరి మనస్సులలో యుద్ధలాలస ఉంటుంది. జగత్తును శాసించు భగవతి శ్రీదేవికి వీరు సేనా నాయకులు. వీరు ప్రతి బ్రహ్మాండమునందు ఉనికిని కలిగి ఉంటారు. ఈ శక్తులన్నింటికి శ్రీదేవియే యజమాని. భగవతి జగదంబ యొక్క శక్తితో సంపన్నములైన కారణమున బ్రహ్మాండమును క్షోభింపచేయుటయందు వీరు ఎంతో సామర్థ్యము కలిగి ఉంటారు. అనేక శక్తులను వెంట తీసుకొని వీరు వివిధ స్థానములందు విరాజమానులై ఉంటారు. సహస్ర ముఖములు గల శేషనాగుడు కూడా వీరి పరాక్రమమును వర్ణించలేడు. రాజా, ఈ ఇంద్రనీలమణి యొక్క మహాప్రాకారమునకు ముందు భాగమున ఒక విశాలమైన ముక్తా ప్రాకారమున్నది. దీని ఎత్తు పది యోజనములు. మునుపటి ప్రాకారములాగానే దీని మధ్య భూమి కూడా అలరారుతూ ఉంటుంది. దీని మధ్య భాగమున ఒక అష్టదళ కమలము ఉన్నది. ముత్యములు మణులతో కూడిన ఈ విశాల కమలము కేసరములతో కూడి ఉంటుంది. ఈ కమలము యొక్క ఎనిమిది దళములందు భగవతి భువనేశ్వరిని పోలిన ఆకారము గల దేవీమణులు ఆయుధములను చేతపట్టి సదా విరాజమానులై ఉంటారు. జగత్తు యొక్క సమాచారమును తెలుపటానికి నియమించబడిన ఈ దేవీమణులు భగవతికి ఎనిమిది మంత్రులుగా చెప్పబడతారు. జగదంబ యొక్క మనోభావము అవగతము చేసుకొనుటయందు పరమ చతురులైన ఈ దేవీమణుల ఆకారములు భగవతితో సమానముగా ఉంటాయి. వీరు సమస్త కార్యములను నిర్వహించటానికి నేర్పరులై ఉంటారు. తమ స్వామిని యొక్క కార్యములను నెరవేర్చుటయందు సదా తత్పరులై ఉంటారు. భగవతి భువనేశ్వరి యొక్క అభిప్రాయములను గురించిన జ్ఞానము గల ఈ దేవీమణులు అత్యంత సౌందర్యవతులు, పరమ నిపుణులు. అనేక శక్తులు వీరి వెంట శోభాయమానములై ఉంటాయి.
తమ జ్ఞానశక్తి ద్వారా తెలుసుకొని ప్రతి బ్రహ్మాండమునందు ఉన్న ప్రాణుల సమాచారములను తెలుపుట వీరి ప్రథమ కర్తవ్యము. రాజేంద్ర, నేను వీరి పేర్లను చెప్తాను వినుము. అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరు ఎర్రని రంగు కలిగి ఉంటారు. చేతుల యందు పాశ, అంకుశ, వరద, అభయ ముద్రలను ధరించి ఉంటారు. ప్రతి క్షణము విశ్వమునకు సంబంధించిన వార్తలను బోధించుట వీరి ప్రముఖ కార్యమై ఉంటుంది. ఈ ముక్తా ప్రాకారమునకు ముందు మహామరకత మణులతో నిర్మించబడిన ఒక రెండవ ప్రాకారము ఉన్నది. పది యోజనముల పొడవు గల ఈ ప్రాకారము అన్ని ప్రాకారముల కంటే శ్రేష్టమైనదిగా చెప్తారు. దీని యందు నానా విధములైన సౌభాగ్యమయ పదార్థములు, భోగ సామాగ్రులు వింధ్యమానములై ఉంటాయి. దీని మధ్య భూమి మరియు భవనములు కూడా మహామరకత మణులతో సమానమై ఉంటాయి. ఈ ప్రాకారమునందు భగవతి భువనేశ్వరి యొక్క ఆరు కోణములు గల విశాలమైన యంత్రమొకటి ఉన్నది. కోణమునందు ఉంచెడి దేవతల నామములు చెప్తాను వినుము. తూర్పు కోణమునందు చతుర్ముఖ బ్రహ్మ భగవతి గాయత్రిని కూడి విరాజిల్లుతూ ఉంటాడు. ఈయన కమండలమును, అక్షసూత్రమును, అభయముద్రా దండమును, శ్రేష్టమైన ఆయుధమును ధరించి ఉంటాడు. పరమ ఆదరణీయురాలైన భగవతి గాయత్రి కూడా ఈ ఆయుధములనే చేబూని ఉంటుంది. వేదములు, వివిధ శాస్త్రములు మూర్తిమంతములై ఇక్కడ శోభిల్లుతూ ఉంటాయి. స్మృతులు, పురాణములు కూడా ఆకారములు ధరించి ఇక్కడ నివసిస్తాయి. బ్రహ్మస్వరూపులు, గాయత్రి స్వరూపులు, వ్యాకృతుల విగ్రహములు ఇక్కడ నిత్యము నివసిస్తాయి. నైరుతి దిశయందు శంఖ చక్ర గదా పద్మములను ధరించి భగవతి సావిత్రి విరాజమానయై ఉంటుంది. విష్ణు భగవానుడు కూడా ఇట్టి వేషమునే ధరిస్తాడు. మత్స్యము, కూర్మము మొదలగు మహావిష్ణు అవతారములు, గాయత్రి విగ్రహము వీరందరి నివాస స్థానములు నిర్ణయించబడతాయి. గండ్రగొడ్డలి, అక్షమాల, అభయముద్రలను ధరించి మహారుద్రుడు దీనికి వాయవ్య దిశయందు నివసిస్తాడు.
అక్కడ భగవంతురాలగు సరస్వతి కూడా ఈ వేషమునందే విరాజమానురాలై ఉంటుంది. రాజా, దక్షిణామూర్తి మొదలగు భేదములతో ఉన్న రుద్రులు, గౌరీ మొదలగు భేదములతో ఉన్న పార్వతి వీరందరూ ఇక్కడే నివసిస్తారు. అరువది నాలుగు ఆగమములు, ఇంతేకాక ఇతర ఆగమ శాస్త్రములు ఇవన్నీ మూర్తిమంతములై ఇక్కడ శోభిల్లుతుంటాయి. ధనమునకు స్వామి అయిన కుబేరుడు రత్నమయ కలిశమును మణికరండమును రెండు చేతులయందు ధరించి ఆగ్నేయ దిశయందు ప్రకాశిస్తూ ఉంటాడు. అనేక విధములైన వీధులలో మహాలక్ష్ములతో కూడి ఇతడు ఉంటాడు. సద్గుణ సంపన్నుడైన కుబేరుడు భగవతి జగదంబ యొక్క కోశాగారమును రక్షిస్తూ ఉంటాడు. వరుణునికి సంబంధించిన మహాదిశయందు రతీదేవితో కూడి కామదేవుడు నివసిస్తాడు. కామదేవుని భుజములు పాశము, అంకుశము, ధనుస్సు, బాణములతో సదా అలంకరింపబడి ఉంటుంది. మూర్తిమంతములైన సకల శృంగారములు ఇక్కడ నివసిస్తాయి. ఈశాన్య దిశయందు విఘ్నములను శాసించువాడు, విఘ్నములను నశింపచేయు ప్రతాపవంతుడైన గణేశుడు పుష్టి దేవితో కూడి పాశ అంకుశములను చేతపట్టి సదా విరాజిల్లుతూ ఉంటాడు. రాజేంద్ర, గణేశుని విభూతులన్నీ సకల మహా ఐశ్వర్యములతో సంపన్నములై ఇక్కడ శోభిల్లుతుంటాయి. ప్రతి బ్రహ్మాండమునందు ఉన్న బ్రహ్మ మొదలగు సముదాయములన్నీ బ్రహ్మనామముతో ప్రసిద్ధములు. వీరందరూ భగవతి జగదీశ్వరిని నిరంతరము సేవిస్తూ ఉంటారు. ఈ మహామరకత ప్రాకారమునకు ముందు వంద యోజనములు గల విస్తృతమైన ప్రవాళ ప్రాకారము ఉన్నది. దీని ఆకారము కుంకుమతో సమానమై అరుణవర్ణమై ఉంటుంది. దీని మధ్య భూమి భవనములు కూడా మునుపటి వాటిలాగే ఉంటాయి. ఈ ప్రాకారమునకు మధ్య భాగమునందు పంచభూతములకు అధిపతులైన ఐదుగురు నివసిస్తారు. హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోశ్చుష్మ. వీరి పంచభూతములకు సమానముగానే వీరి ఐదు శక్తులు ఉంటాయి. ఈ శక్తులు పాశ, అంకుశ, వర, అభయ ముద్రలను ధరించి సర్వదా ప్రకాశిస్తూ ఉంటారు. వీరి ప్రతి అంగమునందున నూతన యవ్వన గర్వము ఉట్టిపడుతూ ఉంటుంది. వేషభాషలందు వీరు భగవతి జగదంబకు సమానులే. రాజా, ఈ ప్రవాళ ప్రాకారమునకు తరువాత నవరత్నములతో నిర్మించబడి అనేక యోజనముల విస్తారము గల గొప్ప ప్రాకారము ఉన్నది. ఆగమ ప్రసిద్ధమై ఆమ్నాయమను పేరుగల దేవతల అనేక భవ్య భవనములు ఇక్కడ అలరారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా నవరత్న నిర్మితములే. తటాకములు, దిగుడుబావులు కూడా నవరత్నమయములే. రాజా, శ్రీదేవి అవతారములన్నింటికీ నివాస స్థానం ఇక్కడే నిర్ణయించబడినది. మహావిద్య యొక్క అవతారములన్నీ కూడా ఇక్కడ సదా విరాజిల్లుతూ ఉంటాయి. కోట్ల కొలది సూర్యులతో సమానమై వెలుగొందు సకల దేవీమణులు తమ అంగరక్షక శక్తులతో, ఆభరణములతో, వాహనములతో ఇక్కడ అనుపమ శోభాయమానములై ఉంటారు. ఏడు కోట్ల మహామంత్రములకు అధిదేవతలైన వారికి కూడా ఇక్కడ స్థానముంటుంది. ఈ నవరత్నమయ ప్రాకారమునకు ముందు చింతామణులతో నిర్మించబడిన ఒక విశాల మందిరము ఉన్నది. ఇక్కడనున్న సమస్త వస్తువులు చింతామణి చేత తయారు చేయబడినవే. సూర్యుడు, చంద్రుడు విద్యుత్తులాగా ప్రకాశించడి రాళ్లతో నిర్మించిన వేల కొలది స్తంభములు ఈ భవనమునందు అమర్చబడ్డాయి. వీటి ప్రకాశము వలన అక్కడ గల ఏ వస్తువు కూడా నేత్రములకు అందదని వ్యాసమహర్షి జనమేజయుడితో చెప్పాడు. అధ్యాయం పదకొండు సమాప్తము. పన్నెండవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.